ఇప్పుడు సెలబ్రిటీ స్టైల్ కలెక్షన్స్ అవుట్ఫిట్స్ అన్ని మన విజయవాడలో దొరుకుతున్నాయి అంటే నమ్ముతారా అండి? అవునండి, నిజమే. ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? మన విజయవాడ వన్ టౌన్ లో ఉన్న శివాలి డ్రెస్సెస్ లో సెలబ్రిటీ అవుట్ఫిట్స్ కలెక్షన్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. లైక్ మనకి long frocks, Barbie doll frocks, designer lehengas కానివ్వండి, అలాగే షరారాసు, నాయరాసు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అవుట్ఫిట్స్ అయితే ఉన్నాయి. అది కూడా బడ్జెట్ రేంజ్ లో అండి. జస్ట్ ఓన్లీ 2000 రూపీస్ నుంచి మనకి 5000, 10,000 వరకు మాత్రమే ఉంటాయి వీళ్ళ ప్రైజెస్ అయితే. సో ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. స్టోర్ కూడా విజిట్ చేయొచ్చు, వీడియో కాల్ లో కూడా చక్కగా కలెక్షన్ చూసుకోవచ్చు. సో ప్లస్ సైజెస్ వాళ్ళకు కూడా కలెక్షన్ అయితే అవైలబుల్ అయితే ఉంటుంది. లైక్ మనకి నార్మల్ కుర్తీస్ నుంచి పార్టీ వేర్ కుర్తీస్ ఉంటాయి. పార్టీ వేర్ డ్రెస్సెస్ లో కూడా ప్లస్ సైజెస్ అవైలబుల్ అయితే ఉన్నాయండి. అలాగే ఇవే కాదండి, వెస్టర్న్ వేర్ అవుట్ఫిట్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ అయితే ఉంటాయండి. వీళ్ళ క్వాలిటీ కానివ్వండి, డ్రెస్సెస్ డిజైన్స్ కానివ్వండి, నేనైతే ఫిదా అయిపోయానండి. అందుకే నా బర్త్డే అకేషన్ కి నేనైతే షాపింగ్ చేసేసాను. మరి మీరు కూడా మీ ఇంట్లో ఏదైనా అకేషన్స్, పార్టీస్ ఉంటే చక్కగా శివాలి డ్రెస్సెస్ లో షాపింగ్ చేయండి. అలాగే వాళ్ళ పేజ్ ని కొలాబ్ చేశాను, ఫాలో అవ్వండి మోర్ అప్డేట్స్ కోసం.